నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు కూరగాయల మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. Market chairman Manubolu Sridhar Reddy, director Gunukula Vijayalakshmi, ఇతర కమిటీ సభ్యులు, అభిమానులు సాయిబాబా గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం క్లాత్ బ్యాగ్లను పంపిణీ చేశారు. తమ ప్రియతమ నేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజు వేడుకలను ఆనంద అష్టైశ్వర్యాలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు. మరెన్నో ఉన్నత పదవులను అధిరోహించాలని ప్రార్థించారు.
ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఆచమ్య ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం తత్తు భూత పిశాచ ఏతే భూతతారక ఏతే చ బహిర్భూత ప్రపకర్మ సమారభే ఓం భూ ఓం శుభ ఓం మహ ఓం జన ఓం తప ఓం సంజన ఓం తత్సవితు వారి యొక్క అఖండ ఆశీర్వచనం ప్రాప్తిరస్తు. శ్రీ స్వామివారి యొక్క అఖండ ఆశీస్సులతో యావత్ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఓం సాత్మనే పరమాత్మనే భూతానాం పరమాగతిః వ్యవసాయ భూతస్థ క్షేత్రజ్ఞో దక్షేవ యోగం యోగ విజాననే తస్మాత్ బ్రహ్మణేశ్వరః.
శతమానం భవతి శతాయుష్యేంద్రియ.
నువ్వు కూడా ఎంతసేపు కావాలో తీసుకో, ఎవరు కాదా నిన్ను మేము తీయబడలే.
రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మా మా మార్కెట్ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈ రోజు అన్న పుట్టినరోజు సందర్భంగా మార్కెట్లో ప్లాస్టిక్ నిర్మూలించాలని రెండు వేల కాటన్ సంచులు వినియోగదారులకి పంపిణీ చేస్తున్నాము. అదే విధంగా సాయిబాబా గుడిలో మా అన్న పుట్టినరోజు సందర్భంగా పూజలు ప్రారంభించాము. ప్రారంభించి ఈ కార్యక్రమాన్ని చేపట్టాము.
అందరికీ నమస్కారం. ప్రజల మనిషి, కార్యకర్తల శ్రేయస్సు, నియోజకవర్గ అభివృద్ధికై పరమావధిగా పనిచేస్తున్న నిరంతర శ్రామికుడు, హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీధరన్న నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఆ దేవుడు శ్రీధరన్నను చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మార్కెట్ కమిటీ మార్కెట్లో ఈరోజు ఏఎంసీ చైర్మన్ మనుబోలు శ్రీధర్ రెడ్డి గారితో కలిసి, పాలక మండలి సభ్యులందరితో కలిసి ఈ రోజు రెండు వేలకు పైగా క్లాత్ సంచులు bring to cloth to cloth or jute bags market అని చెప్పి ఈరోజు ప్లాస్టిక్ పర్యావరణ పరిరక్షణకై ప్లాస్టిక్ నిషేధించిన రెండో తేదీ నుంచి ప్లాస్టిక్ నిషేధం ఉంటుంది కాబట్టి ఈరోజు శ్రీధర్ రెడ్డి గారు శ్రీధర్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేయడం, వినియోగదారులందరికీ పంచడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన పాలక మండలి సభ్యులందరికీ.
శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక మద్రాసు బస్టాండ్ సాయిబాబా గుడి నందు ప్రత్యేక పూజలు చేయడం, మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పూజా కార్యక్రమాలు చేయడం మా పాలక మండలి సభ్యులందరికీ కూడా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు ప్లాస్టిక్ నిషేధం కొరకు కూడా సంచులు పంచడం కూడా ఈరోజు మా మార్కెట్ మిత్రమండలి ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఇక్కడ చేయడం, దానికి ప్రత్యేకంగా మా చైర్మన్ గారు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని చేయడం జయప్రదం చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. అందరి తరపున మా మార్కెట్ కూరగాయల మార్కెట్ అసోసియేషన్ తరపున, మిత్రమండలి తరపున మరొకసారి శ్రీధర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు అదేవిధంగా రాజకీయాల్లో ఎంతో ఉన్నత స్థాయికి వచ్చి మరోన్నతి పదవులు పొందాలని, మరో పుట్టినరోజు కల్లా మంత్రి పదవి రావాలని చెప్పి కూడా మేమందరం కూడా ఆశిస్తున్నాము.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.